Welcome to Telugu Quotations. Please subscribe. నువ్వు పరిచయం కాకముందు నా సెల్ ఫోన్ ఎక్కడ పడితే అక్కడ ఉండేది. కానీ నువ్వు పరిచయం అయ్యాక ఆ సెల్ ఫోన్ నా పక్కనే ఉంటుంది. దానికి కారణం కేవలం నీ దగ్గర నుండి వచ్చే మెసేజ్, కాల్స్ కోసం మాత్రమే. ఒకప్పుడు లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు చనిపోతుంటే పిచ్చి వాళ్ళు అనుకునేవాడిని. కానీ ఇప్పుడు ఆ బాధ ఏంటో అనుభవిస్తుంటే తెలుస్తోంది. ప్రేమలో ఉన్నప్పుడు 1,00,000 సార్లు అడుగుతారు, తిన్నావా తిన్నావా అని. విడిపోయాక తిన్నావా అని కాదు కదా, ఎలా ఉన్నావు అని కూడా అడగరు, వచ్చి చూడరు. మనిషి చనిపోతే అందరికీ తెలుస్తుంది, కానీ మనసు చనిపోతే ఆ బాధ అనుభవించే వారికి తప్ప ఎవరికీ తెలియదు. ఇష్టమైన వాళ్ళు మనతో నవ్వుతూ మాట్లాడితే మురిసిపోతాం. కోపంలో ఒక్క మాట అనగానే మనసులో మనమే నలిగిపోతాం. కానీ వాళ్ళ మీద ప్రేమ ఏమాత్రం తగ్గదు. అదే స్వచ్ఛమైన ప్రేమంటే. నువ్వు నాకు కావాలి నిమిషానికి ఒకసారి I love you చెప్పడానికి కాదు, లైఫ్ లాంగ్ ఆ మాట మీద నిలబడడానికి. నువ్వు నాకు కావాలి నాకు ఆనందం వచ్చినప్పుడు హగ్గు చేసుకొని I love you చెప్పడానికి కాదు, బాధలో ఉన్నప్పుడు తల నిమిరి I am with you అని చెప్పడానికి. నువ్వు నాకు కావాలి పుట్టినరోజు అందరికంటే ముందుగా విష్ చేయడానికి కాదు, నా జన్మ నీకోసమే అని 100 ఏళ్ల ప్రేమను చూపించడానికి. నువ్వు నాకు కావాలి గిఫ్టులు ఇచ్చి పుచ్చుకోవడానికి కాదు, నా జీవితాన్నే నీకు గిఫ్ట్గా ఇవ్వడానికి. నువ్వు నాకు కావాలి అమ్మ ప్రేమని చూపించడానికి కాదు, అమ్మ ప్రేమనే మర్చిపోయేలా చేయడానికి. అనంత శక్తి అంతా మీలోనే ఉంది. మీరు ఏమైనా చేయగలరు, అన్నీ చేయగలరు. దీన్ని నమ్మండి. మీరు బలహీనులని భావించకండి. ధీరులై లేచి నిలబడి మీలోని దివ్యత్వాన్ని ప్రకటించండి. మనం మాత్రమే అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా మన అనుకున్నప్పుడే ఆ బంధం బలంగా ఉంటుంది. ఎంత ఎక్కువ కాలం బతికామన్నది కాదు, ఎంత గొప్పగా జీవించామన్నది ముఖ్యం. జీవితం శాశ్వతం కాదు, ఏ ప్రాణానికి గ్యారంటీ లేదు. జీవించే కొంతకాలానికి ఎన్నో బాధలు, బంధాలు, బాధ్యతలు.
ఎవరైనా చనిపోతే పాపం పోయాడు అంటాము, బతికుంటే ఇంకా పోలేదా అంటాము. రేపు అనేదాన్ని చూస్తామో లేదో తెలియని మన బతుకులకు పగలు, కక్షలు, పంతాలు ఎందుకు మిత్రమా? ఎవరు ఉండి తినేది లేదు, పోయి సాధించేది లేదు. గొప్ప గొప్ప పనులు బలంతో కాదు, పట్టుదలతో సాధ్యమవుతాయి. అన్నీ బాగున్నప్పుడు పలకరించినా పలకరించకపోయినా పర్లేదు, కానీ బాధలో ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా వెళ్ళి పలకరించి రండి. అదే మనం బంధానికిచ్చే విలువ. నువ్వు మంచివాడివి అయినా చెడ్డవాడివి అయినా నిన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకునేది నీ తల్లిదండ్రులు మాత్రమే. గతాలు కష్టమైనవి, జ్ఞాపకాలు ఇష్టమైనవి, స్మృతులు మధురమైనవి. ఎంత గొప్పగా బతికామన్నది కాదు, బతికినంతకాలం ఎంత సంతోషంగా బతుకుతున్నాం అన్నదే ముఖ్యం. సంతోషం అనేది డబ్బులో కాదు, మనసులో ఉంటుంది. ఒకరి మనసుని గాయపరచడం ఎవరికైనా సాధ్యమే, కానీ ఒకరి మనసు గెలవడం ఎంతో కష్టం. నేను ఇది చేయాలి, అది చేయాలి అని అందరితోనూ చెప్పకండి, ఎందుకంటే వారిలోనే మీకు వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడండి. నీ నీడను చూసి నీ బలం అనుకుంటే పొరపాటే, ఎందుకంటే నీ నీడ కూడా వెలుగును బట్టి తన తీరు మారుస్తుంది. మనుషులు కూడా అంతే, అవసరాన్ని బట్టి పిలుపు, అవకాశాన్ని బట్టి తమ తీరు మారుస్తారు. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చేయి అందించే స్నేహం, ఓదార్చే హృదయం, ఇవే మన జీవితానికి నిజమైన ఆస్తులు. మన సంస్కారం చెబుతుంది కుటుంబం ఎలాంటిదో, మనం మాట్లాడే మాటలు చెబుతాయి స్వభావం ఏమిటో, మనం చేసే వాదన చెబుతుంది జ్ఞానం ఎంతుందో, మనం చూసే చూపు చెబుతుంది ఉద్దేశం ఏమిటో, మన వినయం చెబుతుంది నేర్పిన విద్య ఎలాంటిదో. ఇంకా ఎంతకాలం పోరాడాలి ఇలా? ఎన్నిసార్లు పోరాడినా కొంత కూడా ప్రయోజనం లేనప్పుడు ఎందుకు పోరాడాలి? మార్పుతో కూడిన రేపటి కోసం ఎప్పుడూ ఇలానే ఉండదు, మార్పు తప్పక వస్తుంది. నువ్వు ఇప్పుడు నీ గెలుపు కోసమే పరిగెత్తు, ఒకడి ఓటమి కోసం కాదు. ఓడించాలి అనుకునేవాడు వెంటపడతాడు, వాడెప్పుడూ వెనకే ఉంటాడు. గెలవాలి అనుకునేవాడు ముందుంటాడు, ఎప్పుడూ గెలుస్తూనే ఉంటాడు. గెలవడం అంటే ఓడించడం కాదు. లోపాలు, లోటుపాట్లు అందరికీ ఉంటాయి. వాటిని అధిగమించిన వారే విజయాన్ని సాధించగలరు.
నీకు ఎప్పుడు ఏది దక్కాలో దేవుడు నిర్ణయం తీసుకుంటాడు. అందుకే నువ్వు కోరిందల్లా దక్కలేదని దేవుడిని నిందించకు. ఒకటి దక్కలేదంటే అంతకంటే మంచిది ఆ దేవుడు నీకు సిద్ధం చేసే ఉంటాడు. జీవితంలో కొన్నిసార్లు కన్నీళ్లు దిగమింగక తప్పదు, లేని ఆనందాన్ని ప్రదర్శించక తప్పదు. ప్రకృతి మన భావాలను ప్రతిధ్వనిస్తుంది. మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆకాశాన్ని చూస్తే అది కూడా నిర్మలంగా అనిపిస్తుంది. మనసంతా ఆలోచనలతో నిండినప్పుడు అదే ఆకాశం వేరేలా అనిపిస్తుంది. అవసరం ఉన్నప్పుడే నిన్ను పలకరిస్తున్నారని బాధపడకు. వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడే వెలుగులా నువ్వు గుర్తొస్తావని సంతోషించు. అందరికీ మన ఫెయిల్యూర్ ఒకటే కనిపిస్తుంది, కానీ గెలవడానికి మనం పడిన కష్టం, తపన, దానికోసం మనం వెచ్చించిన సమయం ఇవేమీ ఎవరికీ కనిపించవు. వాళ్ళ అవసరం మనకు ఉందని తెలిసినా వదిలేసి వెళ్ళిన వాళ్ళను, మన అవసరాన్ని తెలుసుకొని అడగకుండానే సాయం చేసిన వాళ్ళను ఎప్పటికీ మర్చిపోకూడదు. ఒంటరితనాన్ని అలవాటుగా చేసుకో. మనం చేసే గొప్ప గొప్ప యుద్ధాలలో ఎవరూ నీ వెంట ఉండరు. జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఉంటావు. ఇప్పుడు చూసిన సమస్య కన్నా ఎంతో పెద్ద సమస్యలను చూసుంటావు. వెనక్కి వెళ్ళి ప్రారంభాన్ని మార్చలేకపోవచ్చు, కానీ సరికొత్తగా ప్రారంభించి ముగింపును మార్చగలం. బాధ కూడా ఒక ఊబి లాంటిదే. మనం ఎంతగా దాని గురించి ఆలోచిస్తే అంత లోతుకి బాధ పెడుతుంది. మన జీవితం మీద ఉండే ఆశ, ఆశ నిజమవుతుందన్న నమ్మకం చాలు నేల కొరిగిన మనల్ని ఆకాశమంత ఎత్తులో నిలబెట్టేందుకు. Thank you for watching. Please subscribe friends.